Hi friends, my experience with Kiran Bedi గారు. ఆవిడ first lady IPS officer in India. ఆవిడ గురించి ఒక ఇన్సిడెంట్ చదివానండి నేను. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. ఆవిడ తీహార్ జైల్లో అపాయింట్ అయినప్పుడు ఆవిడ మొత్తం చాలా భయంకరంగా ఉన్న ఒక వాతావరణాన్ని చాలా పాజిటివ్గా, చాలా ఇన్స్పైర్డ్గా మార్చేశారు ఆవిడ. ఒక 1000 పైనే ఉన్న ఖైదీల్ని చాలా నెగిటివ్ సెన్స్తో ఒక రౌడీలా బిహేవ్ చేసే వాళ్ళని నిజంగా చాలా మంచి మంచి వ్యక్తులుగా ఆవిడ తీర్చిదిద్దారండి. అది ప్లస్ స్టార్టింగ్ అయితే వాళ్ళతో స్లోగా వాళ్ళతో కలిసి అంతకుముందు కానిస్టేబుల్స్ వాళ్ళు కొంతమంది పోలీసులు అయితే చాలా సెల్ఫిష్గా పట్టించుకోకుండా వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకునేలా ఉండేవారు. ముందు అలాంటి ఎంప్లాయీస్ని మార్చేశారు ఆవిడ. మార్చేసి ఎవరైతే నిబద్ధతగా పనిచేస్తారో వాళ్ళని ఎంప్లాయ్మెంట్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఆవిడ పూర్తిగా నిమగ్నమై ఆ ఖైదీలతో మెయిన్ తను కలుపుకోలుగా కలిసిమెలిసి తిరుగుతూ, ప్లస్ వాళ్ళతో మెడిటేషన్ చేపిస్తూ, యోగా చేపిస్తూ, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేపించి, వాళ్ళకి మ్యూజిక్ నేర్పిస్తూ, వాళ్ళకి కొన్ని కొన్ని కళలు నేర్పిస్తూ, ప్లస్ వంటలు ఇంట్రెస్ట్ అనుకో వంటలు, లేడీస్ అయితే కుట్టు మిషన్ నేర్పించడం, వాళ్ళకి ఎందులో అయితే ఏ రంగంలో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో అలాంటివి, ఏదైతే వాళ్ళకి ఉపాధి కల్పిస్తుందో అలాంటివి అన్నీ ఆవిడ తీసుకొచ్చి ఆ జైలుని చాలా గ్రేట్గా, చాలా అందంగా మలిచారండి. చూడండి, ఫస్ట్ ఎలా ఉండేదో తర్వాత ఎలా మార్చేశారో ఆవిడ. అది కూడా తక్కువ స్పాన్ ఆఫ్ టైం, ఒక 1 ఇయర్ స్పాన్ ఆఫ్ టైంలో అలా మార్చేయడం జరిగింది. నాకు ఎందుకో చాలా నచ్చేసింది. ఒక జైలు, అలాంటి జైలుని మంచి ప్లేస్గా మార్చేశారు ఆవిడ. నేను నిజంగా అది అలాంటిది మంచి క్యారెక్టర్, మంచి క్వాలిటీ మనం ఎందుకు అబ్జర్వ్ చేసుకోకూడదు అనిపించింది. చదివాను నేను. జస్ట్ 1 ఇయర్ స్కూల్లో వర్క్ చేశాను కదా. అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పటికి పిల్లలు, ఎడ్యుకేషన్, హోమ్ వర్క్స్, మార్క్స్, ఫీజులు ఇదే చూశాను నేను ఆ స్కూల్లో. అదేంటి ఆవిడ జైలు అలా ఉంది, నాకు ఇక్కడ కూడా ఇంచుమించు అలాంటి అట్మాస్ఫియర్, ఎడ్యుకేషన్, కొత్త టాపిక్స్ అయ్యి వాళ్ళు క్రియేటివిటీ డెవలప్ చేసే థింగ్స్ అయ్యి నాకు అంతగా ఉన్నవి యాక్టివిటీస్ ఉంటాయి, అన్నీ ఉన్నాయి, కాదని నేను అన్ను. బట్ వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్ ఓపెన్ అవ్వడానికి కనిపించే యాక్టివిటీస్ నాకు పెద్దగా కనిపించలేదు. నా వంతుగా పిల్లల బర్త్డేస్కి జస్ట్ పోయిటరీస్ రాసడం, పిల్లల కోసం చిన్న లైబ్రరీ ఓపెన్ చేయడం, ప్లస్ వాళ్ళకి జీకే అదర్ స్కూల్లో జీకే బుక్స్ ఉంటాయి, ప్లస్ మంచి మోరల్ స్టోరీ బుక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి, ఉండవని నేను అన్ను. బట్ మన వంతు జస్ట్ చాలా న్యాచురల్గా పిల్లలకి చెప్పాలి. సో అలాంటిది అలా న్యాచురల్గా ఉండేవి చెప్పాలనిపించి వాళ్ళ ఎగ్జామ్స్ టైంలో కానీ, అది వాళ్ళ లీజర్ టైంలో కానీ, ఎప్పుడైతే వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళు చాలా ఫ్రెష్ మైండ్స్తో ఉంటాయి కదా, అలాంటి టైంలోను, వాళ్ళ లీజర్ టైంలోను, లేకపోతే మార్నింగ్ ఎప్పుడైతే అసెంబ్లీ అయిపోగానే ఒక ఫ్రెష్ స్టార్టింగ్ ఒక 5 మినిట్స్ మెడిటేషన్ చేయించడం, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ క్లాస్ స్టార్ట్, ఇలాంటివి చేశాను వాళ్ళకి. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. Rahitha మేడం ఎప్పుడు వస్తారు, ఇలాంటివన్నీ ఎప్పుడు చెప్తారా మాకు అని ఈగర్గా వెయిట్ చేసేవాళ్ళు. సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఇక్కడ ఇలా యూజ్ అయింది. సో ఏదైనా బుక్ చదివినా, ఏదైనా ఇన్సిడెంట్ ఉన్నా మన లైఫ్లో మనం ఎలా దాన్ని అప్లై చేయొచ్చు మనం ట్రై చేస్తే ఖచ్చితంగా సోర్సెస్ ఉంటాయండి, పాసిబిలిటీస్ ఉంటాయి. మనం ఏది సో ఎక్కడ ఏది ఎలా చేయాలో అలా మనం ఆలోచించవచ్చు. అంటే ఇక్కడ ఏదో నేను చేశానని చెప్పట్లా, ఆ బుక్ చదవడం వల్ల నాకు ఇక్కడ ఇలా యూజ్ అయిందనమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే మోటివేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేశాను నేను. ఒక ఐఏఎస్, ఒక సైంటిస్ట్, ఇంకా ఒక లాయర్, ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఒక TV9 anchor, ఇంతమందితో చేయడం అంటే అది మా ఏమో ఒక ఇంట్రెస్ట్. ఆవిడ అంత అలా చేసినప్పుడు ఇంత చిన్న చిన్న పిల్లలు ఈగర్గా లెర్నింగ్ యాక్టివిటీలో ఉన్న పిల్లలకి ఇంకా ఎక్కువ నేర్పించవచ్చు కదా అనిపించింది నాకు. సో అలా చేశానండి. Thank you everyone. మీరు కూడా ఏదైనా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూసినప్పుడు దాని నుంచి మనం ఏదైతే నేర్చుకోవచ్చో నెక్స్ట్ అది మన లైఫ్లో ఎలా అప్లై చేయొచ్చో ట్రై చేయండి, ఫాలో అవ్వండి. Thank you everyone. Me Rahitha signing off.